ఇలాంటి జోక్స్ అనేది ఆర్ఆర్ ఎఫెక్ట్లతో ఉంటే చిక్కిపోద్ది.
అదే పంపిస్తా, అది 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 రికార్డ్ అయిందో లేదో చూడాలి.
ఓకే,
ఇదొకటి. తర్వాత ఈ మధ్య నువ్వు బాగా రూడ్ అయిపోయావు ప్రేరణ, నో నోటి దూల ఎక్కువైపోయింది, నోటి దూల వల్లే మొత్తం పాడైపోతావు. అంతా బాగా ఆడుతున్నావు, చక్కగా ఉంది, స్పాంటేనియస్ అన్నీ బాగున్నాయి. పంచపక్ష పరమాణాలు పెట్టి కరెక్ట్గా తినడానికి ఇచ్చే ముందు థు అని ఉమ్మేస్తే దాని మీద ఎలా ఉంటుందో, నీ ఆట మొత్తం అన్నీ చక్కగా ఆడుతున్నావు, ఆట తెగించి ఆడుతున్నావు, అంత క్యూట్గా అంత చేస్తున్నావు, కానీ నోటి దూల వల్ల థు అన్నట్టు అయిపోయింది అని చెప్పా. అని ఇంకోటి కూడా చెప్పా, ఈ టాస్క్లో సరే తనంటే అది చేసేది, నీళ్ళు పోతున్నాయి పోతున్నాయి ఈ చేత్తో ఆ చేత్తో ఆపుతున్నారు, అలా కాకుండా నీళ్ళు పోయేటప్పుడు ఆ నోరు తెచ్చి నోట్లో పట్టుకోవచ్చు కదా, వాడు నింపుకొని తర్వాత ఓ అని చెప్పి దాంట్లో ఉమ్మేయచ్చు. ఇప్పుడు అది ఎవడన్నా తాగుతాడా? తాగడు కదా.
కాదు కాదు, బిగ్ బాస్ అదే ఇప్పుడు చెప్పకూడదు కానీ మగాడైతే వేరేలా ఉంటుందిలే, ఆ అని చెప్పి తాగేసి కింద నుంచి మళ్ళీ వస్తుంది.
అదే అది వేరేలే, అక్కర్లే. కానీ బట్ ఇదైతే పట్టు పట్టుకొని అది రావడానికి చాలా టైం పడుతుంది, ఆ లోపల గేమ్ కూడా అయిపోద్ది.
అవును అవును అవును,
ఇదైతే మళ్ళీ ఓ మేడం పట్టుకోవడం లోపడేయడం సూపర్ కదా.
ఉమ్మడం.
దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది నీకని చెప్పా ప్రేరణకి. నోటి దూల ఎక్కువైంది కదా, నోట్లో నీళ్ళు ఉన్నప్పుడు నువ్వు బూతులు తిట్టలేవు, దానివల్ల కూడా నీకు మంచి జరుగుతుందని చెప్పా.
నాకు తెలిసి ఇలాంటి జోక్ చెప్పిన నోట్లో నీళ్ళు ఉంటే బయటకు వచ్చేస్తుంది.
ఇది ఒకటి చెప్పా.
అన్న అన్న
తర్వాత గౌతమ్ గురించి కూడా చెప్పా. బస్తా టాస్క్లో నేను లేనని ఏదో అన్నాడు మాటలో. ఎందుకు లేవు ఎందుకు లేవంటే ఆల్రెడీ నువ్వే గౌతము, మళ్ళీ ఇంకో గౌతమ్ ఎందుకని పెట్టలేదన్నాడు.
గౌతమ్ బ్యాగ్ బ్యాగ్
ఇది కూడా రాలా.
అన్న
తర్వాత
ఏంది ఇన్ని చెప్పారు మీరు?
మరి shekar basha వెళ్తే ఆడ పడుతూనే ఉంటుంది. అదే నేను చెప్తున్నా, ఒక ఈ షార్ట్ స్టింట్లో నేను పడి ఉంటే నేను ఎలిమినేషన్ బయటకు వచ్చినప్పుడు నాకు అర్థమైంది. సీ నాకు చాలా క్లియర్ కట్గా ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, అక్కడ మిస్ అయింది ఇక్కడ మిస్ అయింది అని కాకుండా బిగ్ బాస్కి ఏం కావాలి, ఓన్లీ ఫైర్,
అవును
పూలొద్దు.
అంతే, హాట్ హాట్గా కొట్టుకోవడాలు, పొట్టు పొట్టు డ్రెస్సులు వేసుకుని,
నేను అప్పుడప్పుడు మధ్యలో అంత సీరియస్గా నామినేషన్ జరుగుతుంటే ఇక్కడ ఒకటి చెప్తా అని చెప్పి చెప్పేసి ఆట విడుపు
అంటే కొట్టుకోవాల్సిన వాళ్ళు కూడా మీ జోకేసి మంటలు తగ్గిస్తున్నా అని చెప్పి మిమ్మల్ని బయటికి పంపించడానికి కూడా అదొక కారణం అయి ఉండొచ్చేమో.
అంతే. అన్నీ ఉండాలి. ఇప్పుడు మన పంచపక్ష పరమాణాలు పెట్టినప్పుడు గులాబ్ జాము ఉండాలి, పులిహోర ఉండాలి, అన్నీ ఉండాలి, మిరపకాయ బజ్జి కూడా ఉండాలి.
అంతే.
సో అది
ఇప్పుడు ఉన్న బిగ్ బాస్లో టాప్ టెన్లో టాప్ త్రీ చెప్పన్నా.
మొన్నటిదాకా ఉన్న టాప్ త్రీ మొత్తం చూసిన తర్వాత మారింది. టాప్ వన్ అయితే నేను ఇప్పుడు గౌతమ్కి ఇస్తాను,
ఓకే,
తర్వాత నిఖిల్, తర్వాత విష్ణుప్రియ.
విష్ణుప్రియ. మీరు ఇంతకుముందు హౌస్ నుంచి బయటకు వచ్చేసాక ఎవరు అవుతారు అంటే ఒక ఐదుగురు పేర్లు చెప్పారు. దానికి దీనికి మారిందా?
మారింది. నేను టాప్ వన్ నబీల్ అని చెప్పా ఫస్ట్.
అవును.
నబీల్ ఎక్కడ కొంత ఈ మొహమాటం ఏదైతే ఉందో దీనివల్ల అక్కడ మెహబూబ్ దగ్గర తర్వాత కూడా కొంత సేఫ్ గేమ్, డైరెక్ట్గా మొహం మీద ఫలానా ఫ్యాక్ట్ అని చెప్తే జనాల్లో ఏదర్ నెగిటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు, కానీ you should have guts to call a spade spade. అలా ఆ దమ్ముతో మాట్లాడినప్పుడు ఒక జనాల్లో కొంతమంది నెగిటివ్ అవ్వచ్చు, కానీ ఆ హీరోయిజం వస్తుంది.